నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే తాటి రొట్టె వేస్తానండి. తాటి రొట్టు నేను చేసే విధానం మరి సాట్లో ఇలా చూపించలేదు. సరే చేస్తున్నాను. ఇప్పుడు తాటిపళ్ళు వస్తున్నాయి కాబట్టి మీ అందరూ తాటి రొట్టె చేసుకుంటారు కాబట్టి ఇలా చేసుకుంటే కేక్ ఎందుకు పనికిరాదండి. తర్వాత చక్కగా ఇంకా చాలా రకాల స్వీట్లు ఉంటాయి కదా, ఎందుకు పనిచేయదండి తాటి రొట్టె దగ్గర. మరి ఇలా తాటిపళ్ళు వచ్చిన నాలో మనం తినడం వల్ల వేసవికాలంలో దీని ఒక బలం చూపెడుతుంది. ఇది ఇప్పుడు తిన్నప్పుడు వేడి, వేసవికాలంలోకి అది మన ఇంట్లో తత్వాన్ని మార్చి సలవనిస్తుంది అన్నమాట. అంత గొప్ప ఫుడ్ అన్నమాట తాటిపండు అంటే. పూర్వం తాటిపళ్ళు వచ్చిన మొదలు అయిపోయేటంతటి వరకు కూడా మరి తినేవారండి. ఇలా రొట్టెలు వేసుకుని తినేవారు, తాటికాయలు కాల్చుకుని తినేవారు. గారెలు అయ్యి వండుకోవటం తక్కువ సుమండి, చెప్పకపోవటమే ఉన్నమాట చెబుతున్నానండి. గారెలు అలా నేను చూడండి పునుకులు బూరెలా వేస్తాను కదా, అలాగయ్యి వండుకు తినటం చాలా తక్కువ అండి. తక్కువ ఏంటి అసలు ఇలా చేసుకునేవారు కాదు. ఓన్లీ తాటి రొట్టు తర్వాత తాటికాయ కాల్చుకుని తినేవారు, తాటచాప చేసుకుని నిలవ ఉంచుకునేవారు. ఇదేనండి చక్కగా ఇది వెన్న. అయితే ఇది చూసారు కదా తాటిపేసం. ఇది మా వారు నిన్నే తెత్తే కాయలు ఏం చేశానంటే నేను చక్కగా తీసేసి దూస ఇందులో సగం బెల్లం కలిపేసి పొయ్యి మీద పెట్టేసి ఉడికించేసాను కొత్త కొత్తమని. కొంత బాక్స్లో పోసేసానండి, ఎక్కువ చేశాను అనమాట. డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ తాటిపళ్ళు వచ్చే వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. అలా ఎలాగా అనేది నేను తీసి పెద్ద వీడియో పెట్టాను, అవసరం అనుకుంటే చూడండి. ఇదిగో ఇది వెన్న వేస్తున్నానండి. మీతో మాట్లాడుతూ కరగతీసేసాను దీన్ని, ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, గట్టిగా అయిపోయింది అన్నమాట. ఇందులో వేసేటప్పుడు అదే కరిగిపోతుందిలేండి. ఇది కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టింది. చక్కగా ఇందులో బెల్లం వేసి ఉడికించానని చెప్తున్నాను కదా. ఇప్పుడు మీకు బాగా కనపడాలి కదా. ఇదిగోనండి, ఇప్పుడు మనకి చక్కగా నేను ఉడికించిన తాటిపేసం అండి. ఇది గొప్ప రుచిగా ఉంటుందిలేండి. మరి నిన్నైతే కొంచెం చేశాను అవి విని. ఇది ఇప్పుడు ఇందులో మనం ఈరోజు తాటి రొట్టె వేస్తానండి. తాటి రొట్టె వేసినప్పుడు కొబ్బరి కూర వేసుకుంటాం, కొబ్బరి తురుముకుని వేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే నిలవ ఉండదండి. ఈ తాటి పీస్ అనుకున్నది ఏంటంటే పాడైపోయే గుణం ఎక్కువ. చక్కగా బెల్లం ఎక్కువ వేసేసి నేను ఏం చేస్తాను అంటే వేసేసానండి. ఇంకా ఇదైనండి కొబ్బరి వేయను. కొబ్బరి వేయకుండా వేసుకున్నాం అనుకోండి తాటి రొట్టు ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది ఇంకా 5 రోజులైనా కూడా అలానే ఉంటుంది, ఒక వారం రోజుల వరకు అలానే ఉంటుందండి. చక్కగా ఇప్పుడు బెల్లం వేసేసాను కదా, వెన్న వేసాను కదా. ఇప్పుడు ఇందులో ఇది ఇడ్లీ రవ్వ.
ఇది ఇడ్లీ రవ్వ అండి. నీటిలో ఇలా పోసి అలా గబగబా పిండేసాను గట్టిగా. అలా అయితేనే మనకి గట్టిగా రాకుండా మనకి తాటి రొట్టె అనేది కేక్ ఎలా ఉంటుంది, ఇలా స్పాంజీలాగా అలా వస్తుంది అన్నమాట. అందుకు ఇలాగా చేసాను. ఈ నూక పడ్డది వేసుకుందాం. చక్కగా ఈ నూక వేసాను కదా, కలిపేస్తాను. కలిపేసి ఒక్క పావు గంట అయినా ఇది పక్కన పెట్టేసామనుకోండి, పెట్టాలి. అప్పుడు ఈ నూక అనేది చక్కగా నాని ఇలాగా మరి ఉడకటానికి మంచిగా తోడ్పడుతుంది అనమాట. ఎందుకు అంటున్నానంటే తాటి రొట్టు అంటే చాలామంది ఈజీ అండి అదని చెప్తారు కదండి, నేను అలా చెప్పలేను. ఇది చాలా కష్టమే. తాటిపళ్ళు తాటి దూసి తీయడం కష్టమే. తర్వాత ఇది ఉడకటం కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. దీని శ్రద్ధ చాలా జాగ్రత్తగా చేయాలి. తర్వాత మరి తీసిన తర్వాత, దూసి తీసిన తర్వాత ఆనాకు చేద్దాము రేపు చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే పులిసిపోతుంది. మనం తీసేమా పేసం తాటి దూస చేసేయాలి, ఉంచకూడదు పక్కనే, అది పులిసిపోతుంది, మంచిది కాదు, బాగోదు, మంచిది కాదు. ఇలా మాత్రం ఉండాలన్నమాట. చక్కగా ఇదిగో కలిపేసాను కదండి. ఇప్పుడు ఇంకా ఈ నూక కూడా పడిపోతుంది. అంటే కడగాలి కాబట్టి నూక కడిగాను, అయినా కడిగి బియ్యం ఆరబోసుకుని నూక ఆడించుకుని అప్పుడు మాత్రమే కలుపుకుని వేసుకుంటారు తాటి రొట్టె అసలు పూర్వం మాట. ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వతో వేసేస్తానండి. అందుకు దూదిలాగా ఉంటుంది, కాలదు ఉడకదు అనే భయం ఏమి ఉండదు అనమాట. చక్కగా దీనికి ఇలా సరిపోయింది. ఈ బెల్లం అనేది కరుగుతుంది అనమాట అండి. ఇలా పక్కన పెట్టామనుకోండి, ఇందులో వేసిన వెన్న ఈ బెల్లం కాసేపటికి కరుగుతుంది. ఒక పావు గంట పక్కన ఉంచేసి అప్పుడు మళ్ళా ఒకసారి ఇలా కలిపేసి మనం రొట్టె కింద వేసేసామనుకోండి, సిమ్లో పెట్టేసి మధ్యలో చిన్న గిన్నె ఏదన్నా నీళ్ళు వేసి పెట్టామనుకోండి, అడుగును మాడదు, చక్కగా దోరగా కేకులాగా అవుతుంది అన్నమాట. మా స్కూల్లో హడావిడండి, చక్కగా అయిపోయింది చూసారు కదా. ఇదైతే ఇలానా పక్కన పెట్టేస్తానండి. చూసారా ఎంత బాగుందో చూడటానికి. చేసే పని బాగుంటేనండి తినడానికి చాలా బాగుంటుంది. మన కంటికి ఇది బాగుంటుంది అని చెబితే మన నోటికి రుచిగాను ఉంటుంది, ఒంటికి కూడా పడుతుందని నేనేం చెబుతానండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, ఇలా కలిపేసాను కదా. మరి అట్టేసిన తర్వాత చూపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.